Hi friends, welcome to our channel. ఈరోజు 24 డిసెంబర్ అనమాట. టైం ఎగ్జాక్ట్గా 5 అవుతుంది. బస్ స్టాండ్ సరౌండింగ్స్లో ఉన్న మార్నింగ్ లాగిన్ అయ్యా. ఊబర్లో ఒక 730 ప్లస్ ర్యాపిడో ఒక 560 చేసా. పర్సనల్ ఒకటి తీసుకున్నా అనమాట గ్రూప్లో. మ్యాటర్ ఏంటంటే బస్ స్టాండ్ దగ్గర ఉన్నా కదా, ఫస్ట్ ఏలూరు పడింది. అసలు ఎక్స్ట్రా ఏం అడగలేదు. టోల్ గేట్లకి ఇవ్వాలి అంటే టోల్ గేట్లకి మేము ఎందుకు ఇస్తాం, నువ్వు వచ్చేదానికే అంటున్నారు. దింపడానికి మిమ్మల్ని వచ్చేదండి, అవన్నీ మాకు సంబంధం ఏం లేదు, ఇష్టమైతే కష్టమైతే మానేసి అన్నారు. చాలామంది పండగ హడావిడి లేదంటున్నారు. బస్ స్టాండ్ దగ్గర అయితే పండగ హడావిడి ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు దాంట్లో ఎంత బిల్లు చూపిస్తుందో అంతే ఇస్తారంట. దానికి ఇష్టమైతే తోలుకోవాలంటే, లేదంటే ఊబర్లో ఎందుకు పెట్టావు అని అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే వెంటనే మోపిదేవి పడింది, 1600 చూపించింది. ఓకే, కస్టమర్కి కాల్ చేసా. కాల్ చేసి ఎటు నుంచి తీసుకెళ్ళాలండి, మచిలీపట్నం నుంచా ఇటు కరకట్ట నుంచా అంటే, లేదు లేదు 2 అవర్స్లో ఈజీగా షార్ట్ కట్ వెళ్ళిపోతాం, ఇటే వెళ్ళాలంటే, లేదండి షార్ట్ కట్ కావాలా లేకపోతే టైం ఎక్కువ తీసుకునేది కావాలంటే, ఏ లేదు లేదు ఇటు వెళ్ళిపోతాం కరకట్ట అంటే అన్నారు. సరే సరే ఎక్కువే వద్దు, ఒక 300 ఎక్స్ట్రా ఉన్నాయి అంటే, నేను ఎందుకు ఇస్తా 300, దాంట్లో ఎంత చూపించిందో అంత ఇస్తా, ఇష్టమైతే రా కష్టమైతే బోర్లు క్యాబ్లో ఉన్నాయి విజయవాడలో అంటున్నారు. విజయవాడలో క్యాబ్లో ఉన్నాయి కరెక్టే. ఇంకోటి ఏంటంటే ఆ ప్రైస్ కూడా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు విజయవాడలో. మనకైతే సెట్ అవ్వదులేండి, అందుకే నేనే క్యాన్సిల్ చేశాను. మళ్ళీ ఇంటర్సిటీ పడతాయి మనకి ఇప్పట్లో. చూడాలి, కొంతసేపు చూస్తా. మరి వాళ్ళు ఎలా థింక్ చేస్తున్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ దీంట్లో ఫేర్ అయితే బాగా తక్కువ వస్తుంది. బట్ వాళ్ళేమో అసలు రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. ఈ 3 హోటల్ ఉంటుంది కదా అక్కడున్న, చూద్దాం కొంతసేపు చూస్తా, ఏదన్నా పడితే ఓకే, సెట్ అయితే తోలేది, లేదంటే లోకల్లో తోలుకునేది. లోకల్లోనే ప్రశాంతంగా ఉందన్నమాట. Thank you watching my video.